హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో త్రీ టు ఫైవ్ ఇయర్స్ పాపది ఫ్రాక్ స్టిచ్చింగ్ చూద్దాము. లాస్ట్ వీడియోలో కటింగ్ చూపించాను కదా, ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూసేయండి. ఫస్ట్ వచ్చేసి బాడీ క్లాత్ తీసుకున్న main cloth main cloth right side ఉంచేసి దానిపైన లైనింగ్ క్లాత్ అయితే ఉంచేసాను. నెక్ ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదా, నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం. ఫస్ట్ నెక్ తిప్పడానికి మనం ఎప్పుడైనా నెక్ తిప్పేటప్పుడు క్లాత్ పెట్టుకున్నప్పుడు అటు ఇటు చివర్లకు చూసుకొని ఎగ్జాక్ట్లీ మిడిల్లో పెట్టుకోవాలి, లేకపోతే మొత్తం అయిపోయిన తర్వాత మనకు సైడ్స్ కొంచెం తక్కువ రావడం అలా జరుగుతుంది. క్లాత్ ఎక్కువ ఉంటే నో ప్రాబ్లం. ఇదైతే ఎగ్జాక్ట్లీ కట్ చేశాను కదా నేను. ఇలా ఉన్నప్పుడు మిడిల్లో పెట్టుకొని నెక్ దగ్గర కదలకుండా పిన్స్ అలా పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ కట్ చేసి కట్స్ పెట్టుకొని ఇలా లైనింగ్ని లోపలి వైపుకు తిప్పేసుకుంటూ పైన ఇంకో స్టిచ్ వేసుకొని లైనింగ్ మీద లోపలికి తిప్పేసేయాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల మనకి లైనింగ్ క్లాత్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. మీకు చాలా వీడియోస్లో చెప్పింటాను నేను, ఎప్పుడైనా లైనింగ్ క్లాత్ మీద స్టిచ్ వేస్తే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం లైనింగ్ మొత్తం లోపలికి తిప్పేసిన తర్వాత పైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడు ఇంకా లైనింగ్ అనేది అసలు మనకి పైకి కనిపించదు. చిన్నపిల్లలే కాబట్టి మనం హెమ్మింగ్ అనేది లేకుండా ఈ విధంగా చిన్న నెక్సే కాబట్టి తిప్పేస్తున్నాము. అది కూడా స్టిఫ్గా ఉంటే క్లాత్ తిప్పేసుకున్న నీట్గా ఉంటుందని. నార్మల్గా సిల్కీ క్లాత్ అయితే కనుక అసలు తిప్పేస్తే ఫినిషింగ్ అయితే నీట్గా రాదు. నెక్ క్లాత్ స్టిఫ్గా ఉంది కాబట్టి నీట్గా వచ్చింది. ఇప్పుడు మొత్తం మిగతా పార్ట్ మొత్తాన్ని జాయింట్ అయితే వేసేసుకున్నాం మెయిన్ క్లాత్కి. మనం అటాచ్ చేసేటప్పుడు స్టోన్స్ అలా ఉంటే క్లాత్కి నిదానంగా చూసుకుంటూ జాయింట్ అయితే వేసుకోవాలండి, లేకపోతే సూదులు ఇరుగుతూనే ఉంటాయి. లైనింగ్ అయితే కదలకుండా ఈ విధంగా హ్యాండ్ పెట్టుకొని జాయింట్ చేస్తే నీట్గా వస్తుంది. ఎప్పుడైనా సరే జాయింట్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ ఈ విధంగా హ్యాండ్ పెట్టుకొని చేసుకోవాలి. జాయింట్ అయిపోయింది, డాట్స్ వేసేసాను. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా నెక్ తిప్పేసుకొని జాయింట్ వేసేసుకొని డాట్స్ వేసేసుకున్నాను నేను ఫ్రంట్ బ్యాక్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి మిడిల్లో కట్ చేసి ఉక్సు పట్టి కాజాపట్టి అయితే కుట్టేద్దాము. ఉక్సు పట్టి కాచేటప్పుడు వేసేటప్పుడు అక్కడ ఏమైనా స్టోన్ అలా ఉంటే క్లాత్కి తీసేసుకోండి. లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను దీనికోసము. అది ఎంత పొడవు ఉంటే దానికంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాము, ఎందుకంటే పైన కొంచెం ఫోల్డ్ చేసి పెట్టాలి కదా. నెక్ ఆల్రెడీ వేసేసాము. పైన ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఉక్సుల పట్టి ఉక్సుల పట్టికి వచ్చేసి క్లాత్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఉన్న క్లాత్ని మొత్తం లోపలికి నీట్గా ఫోల్డింగ్ చేసేసి ఒక స్టిచ్ వేసేసుకున్నామండి. ఇంతే సింపుల్ ఉక్సు పట్టి అయితే.
ఫోల్డింగ్ చేసినప్పుడు క్లాత్ బయటికి రాకుండా వేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి సేమ్ దానిలానే హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. పైన సేమ్ ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇదైతే మెయిన్ క్లాత్ వేసుకోవచ్చు, లైనింగ్ క్లాత్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. మెయిన్ క్లాత్ ఇది కొంచెం స్టిఫ్గా ఉంటే వేస్తున్నాను. కాజా పట్టి వచ్చేసి మన క్లాత్ కొంచెం బయటకే ఉంటుంది, చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఫోల్డ్ చేసి ఎగ్జాక్ట్గా ఖర్చు వరకు వెళ్తుంది ఫోల్డింగ్. ఆ లాస్ట్లో ఒక స్టిచ్ అయితే వేసుకున్నాము, మళ్ళీ తిప్పేసి మిడిల్లో ఇంకో స్టిచ్ వేసుకున్నాము. ఎందుకంటే మిడిల్లో కాజా స్టిచ్ చేస్తాం కదా, రెండు అయిపోయిన తర్వాత రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా అని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే దాన్ని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇంతే. ఇప్పుడు అయిపోయిన తర్వాత కాజా పట్టి మీద ఉక్సు పట్టి ఈ విధంగా పెట్టేసుకొని చిన్నగా స్క్వేర్ షేప్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం. నీట్గా ఉండడానికి ఉక్సు కుట్టినా కూడా మనకి బయటికి కనిపించదు ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే. అంతేనండి, సింపుల్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కంప్లీట్ అయిపోయినాయి. షోల్డర్స్ అయితే జాయింట్ వేసేసుకున్నాము. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చుతో డబల్ స్టిచ్ వేసుకోవాలి ఎప్పుడైనా షోల్డర్ జాయింట్ వేసినప్పుడు. స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ కట్ చేయకుండా థ్రెడ్ తిప్పేసి ఇంకో స్టిచ్ వేసేసుకుంటే అయిపోతుంది. ఇంతే. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్కి వచ్చేసి చెప్పాను కదా త్రీ ఇంచెస్ ఒకటి, టూ ఇంచెస్ ఇంకోటి తీసుకున్నాను నేను. ప్రిల్స్ హ్యాండ్కి అయితే మనకి కటింగ్ పెద్ద ప్రాబ్లం ఉండదండి, స్ట్రైట్ పీస్ తీసుకుంటే సరిపోతుంది. ఒకటి ఏంటంటే సైజ్ ఒకటి చెక్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక లేయర్ తీసుకొని నేను కొంచెం వదిలేసాను, ఖర్చులోకి అందుకు వెళ్ళిపోతుంది కదా ఎడ్జెస్కి. అక్కడ నుంచి ప్రిల్ అయితే పెట్టేసుకున్నాను, ఒకదాని కింద ఒకటి ప్రిల్ వచ్చే విధంగా. మొత్తానికి వచ్చేసి టూ లేయర్స్, కానీ నేను ఏ లేయర్కి ఆ లేయర్ సపరేట్ అయితే పెడతాను ప్రిల్స్, లుకింగ్ అయితే వేరే ఉంటుంది. కొందరు రెండు జాయిన్ చేసి కూడా పెట్టుకుంటారు, కానీ ఎవరి చాయిస్ వాళ్ళది. నేనైతే ఇలా పెడతాను ప్రిల్స్ నీట్గా ఉండడానికి. కొంచెం ఎక్కువ ఉన్నట్లు కనిపిస్తాయి అన్నమాట ఇలా పెడితే, అంతే డిఫరెన్స్, అంతకుమించి ఏం లేదు. ఒకటి అయిపోయిన తర్వాత బాడీ పార్ట్ పెట్టుకొని ఫోల్డ్ చేసాం కదా దీన్ని, ఫ్రంట్ అండ్ బ్యాక్ హ్యాండ్ కూడా సేమ్ ఫోల్డ్ చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ విధంగా మిడిల్లో పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి సరిపోయిందా లేదా అని. ఒకవేళ మనకి డిఫరెన్స్ ఏమన్నా వస్తే స్టిచ్ అవ్వకముందుకే ఫోర్ లేయర్స్ కుట్టుకోవాలి కాబట్టి వన్ లేయర్లోనే మనం చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఓకే అయింది. కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఒక ప్రిల్ అయితే పెట్టేశాను నేను. సేమ్ మిగిలినవి కూడా ఇదే సైజుతో ప్రిల్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని లేయర్స్ అయితే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను సేమ్ సైజ్తో. ఒకటి ఫస్ట్ సైజ్ చూసుకొని తర్వాత మిగతా లేయర్స్ అన్నీ సేమ్ అదే సైజు ఉండేలాగా ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోర్ అయిపోయినాయి కాబట్టి ఒకటి వచ్చేసి త్రీ ఇంచెస్ది, ఇంకోటి టూ ఇంచెస్ది కలిపి యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక లేయర్ పెద్దగా ఒక లేయర్ చిన్నగా ఉండాలి. సేమ్ టూ హ్యాండ్స్కి టూ హ్యాండ్స్ ప్రిపేర్ చేసుకున్నాం మనము.
పెద్ద లేయర్ మీద చిన్న లేయర్ సేమ్ మెయిన్ సైడే పెట్టుకొని జాయింట్ వేసుకోవాలి. జాయింట్ వేసేటప్పుడు క్లాత్ మెయిన్ సైడ్ ఉందా లేదా అనేది అయితే ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మిస్టేక్లీ కుట్టుకుంటే మళ్ళీ మొత్తం స్టిచ్చింగ్ అయిన తర్వాత ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు హ్యాండ్ ప్రిపరేషన్ అయిపోయింది కదా. ఇప్పుడు బాడీకి మనం హ్యాండ్ జాయిన్ చేద్దాము. షోల్డర్ మిడిల్లో ఇది కూడా హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని, ఎందుకంటే మనం దీన్ని ఖర్చు ఏం పెట్టుకోం కదా, ఫోల్డ్ చేసి మిడిల్లో ఈ విధంగా జాయింట్ అనేది హాఫ్ ఇంచ్ ఖర్చుతో వేసేసుకోవాలి. ఇంతే, హ్యాండ్ ఎలా స్టిచ్ చేస్తామో సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకోవాలి, మామూలుగా మనం వేస్తాం కదా ఇప్పుడు. అలా టూ హ్యాండ్స్ అయితే జాయిన్ చేశాను. కానీ నాకు వచ్చేసి లేయర్స్ కొంచెం ఇటు లేసి బాడీ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఫినిషింగ్ అంతా అనిపించట్లేదు. ఇప్పుడు ఏం చేశానంటే లోపల ఖర్చు ఉంటుంది కదా, దాన్ని లోపల సైడు ఫోల్డ్ చేసేసి పైన ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఖర్చు అనేది లోపలికి ఫోల్డింగ్ చేయాలి. వేసుకున్నప్పుడు కూడా మనకు ఆ ఖర్చు కనిపించకపోవడం వల్ల నీట్గా ఉంటుంది. ఇంతే, సేమ్ టూ హ్యాండ్స్కి అదే విధంగా స్టిచ్ వేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు స్టిఫ్గా అయితే ఉన్నాయి హ్యాండ్స్, చూడడానికి లుక్ కూడా డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఇంతేనండి, బాడీ ప్రిపరేషన్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కింద క్లాత్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను వచ్చేసి మెయిన్ క్లాత్ లైనింగ్ జాయిన్ చేసేసాను ఆల్రెడీ. కింద కూడా చిన్నగా ఫోల్డ్ చేసుకొని ఈక్వల్గా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రిల్స్ అయితే పెట్టేద్దాము. ఎప్పుడైనా ప్రిల్స్ పెట్టేటప్పుడు అయితే కొంచెం పెద్ద కుట్టు పెట్టుకొని ప్రిల్స్ పెట్టుకోండి. మిస్టేక్లీ ఒకవేళ సరిపోకపోతే మనం తర్వాత తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ప్రిల్లు పెట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా ఈక్వల్గా వచ్చే విధంగా ప్రిల్స్ అన్నీ ఈక్వల్ మెజర్తో వచ్చే విధంగా పెట్టుకోండి. అప్పుడే లుకింగ్ అనేది నీట్గా ఉంటుంది చూడడానికి. ఈ విధంగా ఏదైనా ఒక చిన్న స్టిక్ అయితే తీసుకొని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే స్టిఫ్ క్లాత్ అయితే బాగా వస్తుంది చేతితో, కానీ ఇలా నెట్ సాటిన్ అయితే కొంచెం జారుతూ ఉంటుంది కదా క్లాత్. ఇలా ఏదైనా స్టిక్ తీసుకుంటే మనకు నీట్గా వస్తుంది పెట్టేటప్పుడు. అన్ని ప్రిల్స్ ఈక్వల్గా అయితే పెట్టేసుకున్నాను. టూ మీటర్స్ క్లాత్ కదా, ప్రిల్స్ అయితే మనకు చాలానే వచ్చాయి, సరిపోతుంది అనుకుంటున్నాను నేను. ఈ విధంగా బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి అయితే ప్రిపేర్ చేసుకున్నాను నేను. ఇప్పుడు బాడీ తీసి సరిపోతుందా లేదా అని చెక్ చేద్దాం. ఓకే, సరిపోయింది. స్టిచ్ వేసేటప్పుడు మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటే స్టిచ్ వేసుకున్నప్పుడు పెట్టేసుకున్నాం.
ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే జాయింట్ వేస్తున్నాను ఈ విధంగా. సేమ్ హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే, మనం హాఫ్ ఇంచే కదా ఖర్చు కోసం తీసుకునేది, హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే జాయింట్ అయితే వేసేసుకున్నాం. టూ స్టిచ్చెస్ జాయింట్ వేసేటప్పుడు ప్రిల్స్ దగ్గర కొంచెం క్లాత్ నీట్గా అనుకుంటూ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ కింద ప్రిల్స్ క్లాత్ ఉంటుంది కదా, అది కూడా కుట్టులో పడిపోతుంది బై మిస్టేక్లీ. కాబట్టి మనం పెట్టేటప్పుడు చేయి నీట్గా పెట్టుకొని ప్రిల్స్ నీట్గా అనుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసేసాను, అయిపోయింది జాయింటింగ్ అయితే. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా జాయిన్ చేసేసాను నేను. ఇప్పుడు సైడ్స్ వేసుకున్నాము. డ్రెస్ని రివర్స్ చేసేసుకొని ఈ విధంగా షోల్డర్ మిడిల్లో పట్టుకొని, ఎప్పుడైనా సరే షోల్డర్ మిడిల్లో పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఏమైనా స్టోన్స్ అలా ఉంటే సైడ్స్ వేసేటప్పుడు మనకు తెలుస్తుంది కదా ఎంత మెజర్ పడుతుంది అని, అక్కడి వరకు స్టోన్ అయితే ఈ విధంగా తీసేసుకోవాలి. నేనైతే దీనికోసం డోరీస్ అయితే ప్రిపేర్ చేశాను ఫ్రాక్కి. చిన్నపిల్లలు కదా, కొంచెం లూజ్గా స్టిచ్ చేస్తాము. ఒకవేళ లూజ్ ఏమన్నా ఉన్నా కూడా టైట్ చేసుకోవచ్చు కదా, థ్రెడ్ కట్టేస్తే సరిపోతుంది. సైడ్కి మనం ఆల్రెడీ డాట్స్ పెట్టుకుంటాం కదా, కటింగ్ చేసేటప్పుడు చెప్తాను, ఎప్పుడైనా కూడా మార్కింగ్ అనేది అప్పుడే అయిపోవాలి. సేమ్ అదే లెంత్తో కింది వరకు ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. డోరీస్ కూడా మనం సైడ్ వేసేటప్పుడు సైడ్ వేసేటప్పుడే డోరీ పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. తర్వాత పైన స్టిచ్ చేసినా అంత నీట్గా అయితే ఉండదు. సేమ్ ఇంకో సైడ్ కూడా అదే డోరీ పెట్టేసుకొని లోపల సైడ్ ఖర్చు లోపలికి వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాము. అది కూడా ఎగ్జాక్ట్లీ వెస్ట్ దగ్గర పెట్టాలి డోరీ. సేమ్ కింది వరకు సేమ్ మెజర్మెంట్తో కింద వచ్చేసి ఎడ్జ్కి ఫోర్ ఈక్వల్గా ఉండే విధంగా పెట్టుకొని స్టిచ్ అయితే వేసేసుకున్నాం. ఇంతేనండి, ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. త్రీ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి ఈ మెజర్మెంట్తో అయితే మ్యాక్సిమం సిక్స్ ఇయర్స్ వరకు కూడా వస్తుంది. చూసారు కదా ఎంత అందంగా ఉందో. ప్రిల్స్ హ్యాండ్స్ కూడా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా ట్రై చేయండి మీరు కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ వీడియో కావాలంటే మన ఛానల్లోనే ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి కటింగ్ ఎలా చేయాలో కూడా.